గోధుమ పిండితో ఇలా ఒకసారి స్నాక్స్ని ట్రై చేయండి, చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలకి బాగా నచ్చుతాయి. టీ టైం స్నాక్స్ కూడా చాలా బాగుంటాయి, నెల రోజుల పాటు నిల్వ కూడా ఉంటాయండి. ముందుగా ఒక గిన్నెలోకి రెండు కప్పులు వరకు గోధుమ పిండి, నాలుగు టేబుల్ స్పూన్ దాకా బొంబాయి రవ్వని, అలాగే అర టేబుల్ స్పూన్ దాకా వాము, అర టేబుల్ స్పూన్ దాకా కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్, పావు కప్పు దాకా నూనెను వేసుకుని వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకోండి. తప్పనిసరిగా ఒక నిమిషం పాటు మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత అందులో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ ఈ పిండిని చపాతీ పిండిలాగా కొంచెం గట్టిగా కలుపుకొని మూత పెట్టి పది నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. పది నిమిషాల తర్వాత మళ్ళీ ఈ పిండిని ఒకసారి కలుపుకొని ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా చపాతీ ముద్దల్లా చేసేసుకొని కొంచెం పొడిపిడి సాయంతో చపాతీలాగా బాగా ఒత్తేసుకున్న తర్వాత చాకుతో ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా సన్నగా కట్ చేసేసుకోండి. ఇలా డైమండ్ షేప్లోకి కట్ చేసుకున్న తర్వాత ఇదే విధంగా మిగిలిన చపాతీలతో కూడా ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత బాగా కాగుతున్నటువంటి నూనెలోకి ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా వేసేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోండి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టుకోకూడదండి, అది గుర్తుంచుకోండి. ఇలా గోల్డెన్ కలర్ రాగానే ఒక ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసేసుకోవటమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉంటే గోధుమ పిండి స్నాక్స్ రెడీ.